నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. కష్టపడ్డ వారిని పార్టీ గుర్తిస్తుంది. అభివృద్ధికి ఆనవాలుగా BRS పార్టీ రెండేళ్లుగా కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు అంటున్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. వనపర్తి జిల్లాలో మున్సిపల్ బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో సన్నాహక సమావేశం ఆదివారం జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగింది. పట్టణ అధ్యక్షులు పల్స రమేష్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పట్టణంలో మనం చేసిన అభివృద్ధి మనవి గెలిపిస్తుందని అన్నారు. సుందరీకరణ, చెరువులు చేసుకున్న ట్యాంక్ బండ్లు, జిల్లా కలెక్టరేట్, మాతా శిశు సంక్షేమ కేంద్రం, సుందరమైన అంతర్గత సీసీ రోడ్లు, నిత్యం మంచినీటి సరఫరా, టౌన్ హాల్, సమీకృత మార్కెట్ తదితర పనులు ప్రజలకు వివరించి ఓట్లు అభ్యర్థించాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అభ్యర్థులు గెలిపించాలని రావుల చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. Reporting by SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఈ ఓటు వేయద్దని కోపం మీద జనం ఉన్నారు కాబట్టి మీరు పని చేసుకుంటే మీరు గెలుస్తారా బాబా అని చెప్పినా అది రుజువైంది. అది రుజువైంది. 59 గెలిచినాం, 12 గ్రామ పంచాయతీలు 21 ఓటు లోపల ఓడిపోయాం. 1 నుంచి 21 ఓటు లోపల 12 గ్రామ పంచాయతీలు ఓడిపోయాం. జరంతా మనోళ్ళు కొంచెం పని చేసుకుంటే అవి బయటపడిపోయాయి.